హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే మనం పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఒక 800 పెట్రోల్ పట్టించుకొని అయితే వెళ్ళాలి మనము. ఎందుకంటే అది 150 కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. మనము ఇప్పుడు టైం చూసుకుంటే 11 అయింది. అక్కడికైతే వెళ్ళేసి అక్కడైతే ఒక మౌంటైన్ ఉంది, అది మీకు చూపించాలని నేనైతే అక్కడికి వెళ్తున్నాను. వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూడండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, బయలుదేరదాం ఇప్పుడైతే.
నేను మా ఫ్రెండ్ అయితే బయలుదేరాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, త్వరగా వెళ్ళాలి. ఇప్పుడైతే బాలపల్లి అడవి దగ్గర అయితే మనం ఉన్నాము. చూసేదానికి వ్యూ చాలా బాగుంది. అటుపక్క ఇటుపక్క రెండు పక్కల చెట్లు అయితే ఉన్నాయి. చాలా మంచిగా ఉంది వ్యూ చూస్తూ ఉంటే. సో గాయస్, మీరు ఇప్పుడైతే చూస్తుంది చంద్రగిరి కోట దగ్గర ఉండే కొండ. త్వరలో చంద్రగిరి కోట గురించి కూడా ఒక వీడియో తీస్తాను, తప్పకుండా చూడండి. సో కోట అయితే అక్కడ ఉంటుంది, ఇక్కడ నుంచి కనపడట్లేదు. మా ఫ్రెండ్ గాడు అయితే ఎక్కడన్నా ఆపరా, కొంచెం టిఫిన్ అన్నా చేద్దామంటే అస్సలు ఆగట్లే వీడైతే. వీడు బాగా థ్రిల్లింగ్ ఉన్నాడు ఆ మౌంటైన్ చూసేదానికైతే. కొండ చూడ్డానికైతే చాలా బాగుంది.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనమైతే ఈ మౌంటైన్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. పైకి వెళ్ళేసి మొత్తం క్లారిటీగా చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. చూడడమే కాదు, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పైకి అయితే మనం ఎక్కాలి, ఇప్పుడు వెళ్ళిపోదాం. పైన అంతా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు.
స్టెప్స్ అయితే ఉన్నాయి బాగానే ఎక్కేదానికి, కొంచెం జాగ్రత్త వహించాలి అంతే. చూడొచ్చు మీరు, కింద మనుషులు అయితే వస్తూ ఉన్నారు.
ఈ మౌంటైన్ చూడడానికి అయితే చాలా మంది వస్తున్నారు.
నేను కూడా రావడం ఫస్ట్ టైం ఇప్పుడు ఇక్కడికి. పైన అయితే ఒక గుడి ఉందంట, ఆ గుడిని కూడా చూపిస్తాం మీకు. చూడండి, ఒకవేళ మీరు ఎప్పుడన్నా రావాలనుకుంటే కొంచెం జాగ్రత్త. చూసేయండి ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇక్కడికి వచ్చినందుకు మంచి సాటిస్ఫాక్షన్ అయితే దొరికింది నాకు. ఇక్కడ చూడవచ్చు, కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, తర్వాత ఆ అమ్మవారు ఎవరో మనకైతే తెలియదు. ఇలా వస్తే సాయిబాబా. చూడండి ఫ్రెండ్స్, కొండనైతే ఎలా మలిచారో వీళ్ళు. మనిషి మనం నడిచేదానికి వీలుగా చాలా బాగా అయితే వీళ్ళు కొండను మలవడం జరిగింది. ఇలా వెళ్ళిపోదాం, జాగ్రత్త. చాలా కొత్తగా ఉంది నాకైతే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా స్ట్రైట్గా అయితే మనం పైకి వెళ్ళాలి.
ఇలా వచ్చాం మనమైతే. చూడండి, రెండు కొండల మధ్యలో అయితే మనం ఇప్పుడు ఉన్నాము. ఇక్కడ చిన్న స్టెప్స్, జస్ట్ మనిషి పడతానంతే, మనిషి పట్టేంత గ్యాపే ఉంది. నా ఫ్రెండ్ గాడు అయితే కింద వస్తున్నాడు, వాడికైతే భయపడి భయపడి వస్తున్నాడు. వాడి కోసం అయితే నేను ఇక్కడ ఆగాను. భయంతో ఏడుస్తున్నాడు వాడు. ఇంకా ఎక్కాలి పైకి. చాలా కష్టంగా అయితే. ఇంకా పైకి అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా. మొత్తానికైతే అబ్బా ఇక్కడ దాకైతే వచ్చాను. హెల్మెట్ ఇరుక్కుని పోయింది. అలా వెళ్ళాలి ఇంకా. అలా వెళ్ళి పైన అయితే ఒక గుడి ఉందంట, అలా కూడా ఉన్నాయి స్టెప్స్. అదిగోండి ఫ్రెండ్స్, ఇలా వెళ్ళొచ్చు. ఇలా వెళ్ళి పైకి ఎక్కిన తర్వాత అయితే ఇంకా చాలా చాలా అందంగా కనిపిస్తుంది. మనం ఎంత పైన ఉన్నామో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. వ్యూ అయితే అద్దరిపోయింది.
ఇక్కడ వరకు వచ్చినందుకైతే చాలా హ్యాపీగా ఉంది. చూడొచ్చు మీరు, మనం అయితే చాలా పైన చాలా బాగుంది. పైన అయితే గుడి ఉంది, గుడి అయితే మీకు చూపిస్తాను. మొత్తానికైతే మనం కొండ ఎండింగ్లో ఉన్నాం. చాలా కష్టపడి ఇంత దూరం వచ్చాను. రాజంపేట నుంచి 160 కిలోమీటర్లు పైన వచ్చేసినాము. తర్వాత మీకు గుడి చూపిస్తాను కదా, ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఇదైతే చిన్న గుడి ఉంది.
అయితే రావడం జరిగింది.
అండ్ ఏ అమ్మవారు నాకైతే తెలియడం లేదు.
సో గాయస్, ఈరోజైతే వీడియో ఇది. మేమైతే
ఇలా వెళ్తే
150 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసి అయితే వచ్చాము.
శివలింగం అయితే ఉంది అక్కడ.
మా కష్టానికి ఒక లైక్ అండ్
మంచి వ్యూ ఫ్రెండ్స్ ఇదైతే. మనకు రావడానికి కష్టంగా ఉన్నా ఇక్కడికి వచ్చాకైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాం మేమైతే. మంచిగా ఉంది పైన, చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి పైన. మొత్తానికైతే ఇటు ఒక దారి ఉంది కిందికి దిగడానికి. రెండు కొండల మధ్యలో అయితే మనం ఉన్నాము. జాగ్రత్తగా అయితే వెళ్ళాలి మనం.
మళ్ళీ ఇక్కడ మబ్బుంది.
చాలా అంటే చాలా బాగుంది. చిన్న చిన్న పిల్లకాయలు అందరూ వచ్చారు. భయంతో గోవిందా గోవిందా అంటున్నారు వాళ్ళైతే.
కాకా మొబైల్ ఎత్తుకుంటా.
రే పదండ్రా పిల్లలు.
Thanks కా ఇచ్చినంత. Bro YouTube channel bro, number చెప్తా, లింక్ పెట్టండి బ్రో.
ఓకే బ్రో, ఏంది యూట్యూబ్లో ఇప్పుడు కొత్తగా మళ్ళీ వేరే ఛానల్ స్టార్ట్ చేసినాం.
రెండు లింక్స్ పెట్టండి bro, subscribe.
Okay okay.
YouTube channel.
చాలా బాగుంది.
ఓ, నాకు ఇచ్చిన ఫోన్ నాదే కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, మంచి ఎక్స్పీరియన్స్ ఇది నాకైతే. ఇంత పెద్ద కొండ నేను ఇవాళ ఎక్కుతానని అనుకోలేదు. కేవలం మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే చేశాను నేనైతే. బాగుంది, ఎంజాయ్ చేసిన.
Subscribe the channel.
తమ్ముడు.
వీడియో మొత్తం చూడండి మీరైతే, ఎక్కడ స్కిప్ చేయకుండా. బాగా థ్రిల్ అవుతారు మీరు కూడా చూసినందుకు. వీడియో తీసినందుకు నేనే హ్యాపీ. మీరైతే లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye friends.